గత 2 రోజులుగా షాజహూర్ ముసాఫిర్ ఖానాపై కూటమి ప్రభుత్వం చేస్తున్న డ్రామాలు ప్రజలు గమనిస్తున్నారని 54వ డివిజన్ మైనార్టీ నాయకులు షేక్ హసన్ బాషా బాషి అన్నారు. ఆదివారం వించిపేటలోని తన కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ ఎల్లో మీడియాలో 3 సంవత్సరాలకు షాజహూర్ ముషారిఫ్ ఖానాను లీజుకిస్తున్నామని ఒక ప్రముఖ దినపత్రికలో వక్ఫ్ board state Andhra Pradesh chief executive officer ప్రకటన వెలువరిచారని తెలియజేశారు. ఆ ప్రకటన వెలువడిన తర్వాత దానిపై తాము పేద ముస్లిం ప్రజలకు అండగా ఉండాలనే ఉద్దేశంతో మీడియా సమావేశం నిర్వహిస్తే కూటమి ప్రభుత్వం హడావుడిగా కమిటీ వేసి 3 నెలల క్రితమే కమిటీ వేయడం జరిగిందని కూటమి నేతలు అవాకులు చవాకులు పేలుస్తున్న టీడీపీ మైనార్టీ నాయకులు నోరు అదుపులో పెట్టుకోవాలని అవగాహనతో మాట్లాడాలన్నారు. గతంలో షాజహూర్ ముషారిఫ్ ఖానాను అతి తక్కువ రేట్లతో పేద ముస్లింల వివాహాలు చేసుకునేందుకు అందుబాటులో ఉండేదని తెలిపారు. ఈ సమావేశంలో మైనార్టీ నాయకులు అన్సారీ బేగ్, పంజా సెంటర్ ముతావలి, షేక్ జిలానీ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. 2 రోజుల నుంచి షాజహూర్ ముసాఫిర్ ఖానా గురించి కూటమి ప్రభుత్వం చేసే డ్రామాలు జనాలు గమనిస్తున్నారు. ఈరోజు ఈ పేపర్ ఎవరిదండి? Yellow media, Eenadu paper yellow media. Yellow మీడియాలో 1వ తారీఖున పబ్లిషింగ్ ఇచ్చారు. ఏమని? ప్రైవేటీకరణ చేస్తున్నాం, ఎవరైనా కావాలంటే వచ్చి మీరు 3 ఇయర్స్కి లీజ్కి ఇస్తున్నాము అని చెప్పి స్వయాన Waqf board, state of Andhra Pradesh Waqf board నుంచి chief executive officer publishing చేశాడు. అతను చేసినాక మనం దాని గురించి స్పందించి జనాల్లో తీసుకెళ్ళాక హడావుడిగా హఠాహుటిగా ఏగా మేఘాల్లో ఒక కమిటీ వేసుకొచ్చి మేము 3 నెలల క్రితం కమిటీ వేసాం అని చెప్పి అవాకులు చవాకులు పేలుస్తున్న తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకుడు, మైనార్టీ నాయకుడు అవగాహనతో మాట్లాడు. ఆయన మాట్లాడే ముందు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాల. పెయిడ్ బ్యాచ్ లేదంటే కమిషన్ బ్యాచ్ ఇప్పుడు తెలుస్తాను నేను. షాజహూర్ ముసాఫిర్ ఖానా అంతకుముందు చాలా బాగుంటే గత శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీకి చెందిన వ్యక్తి కేవలం కమిషన్ల కోసం 12 కోట్ల రూపాయలు టెండర్ వేయించి బాగుండే షాదీ ఖానాను పగలగొట్టి 12 కోట్లు కమిషన్లు దండుకొని మళ్ళీ మాకు సాలేరు సరిపోలేరు అని చెప్పి మళ్ళీ 3 కోట్లకి టెండర్ పెట్టి మళ్ళీ ప్రభుత్వాన్ని అడిగి ఆ డబ్బులు శాంక్షన్ చేయకుండా యథావిధిగా పనులు వదిలేసి పారిపోయిన వ్యక్తులు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలో వచ్చినాక దాని గురించి పదే పదే 10 సార్లు మాజీ మంత్రివర్యులు వల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఆ ఫైల్ని తీసుకెళ్లి 10 సార్లు మా నియోజకవర్గం మైనార్టీ సోదరులు చాలా మంది పేదోళ్ళు ఉన్నారండి, పెళ్లిళ్ళు చేసుకుంటానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఈ మైనార్టీ సోదరుల కోసం మనం ఏదో చేయాలని ఆ ముసాఫిర్ ఖానాగా మిగిలిన డబ్బులు కూడా శాంక్షన్ చేపించి స్వయాన జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకొచ్చి విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఓపెన్ చేస్తాం జరిగింది. అది మీరు తెలుసుకుని మాట్లాడాలి. మళ్ళీ మీ ప్రభుత్వం వచ్చినాక దానికి దందాలు చేస్తాం జరిగింది. మేము ఒకటే అంటున్నాం, మీరు ఏ తప్పు చేసినా చూస్తూ ఊరుకోం. మీరు కేసులు పెట్టినా మేము భయపడం. మీరు కేసులు పెడతారని మనం మీరు ఎలా పడితే అలా చేస్తారని ఊరుకోము. మేము న్యాయ పోరాటం చేస్తాం, జనాల్లోకి తీసుకెళ్తాం. ఇదే ముసాఫిర్ ఖానాకి మొన్నటి దాకా కాకుండా ఇప్పుడు కేవలం 5,000 రూపాయలకి ముస్లిం ప్రజలకి పేదవాళ్ళకి పెళ్లి చేసుకునే అవకాశంగా కేవలం 5,000 రూపాయలకి కేటాయించాలి. లేదంటే మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారిది, 5,000 రూపాయలకి మనం ఇస్తాం, సామాన్లు ఫ్రీతో ఇస్తాం. ఆ సామాన్లు కూడా మీరు వక్ఫ్ బోర్డు నుంచి నిధులు తెచ్చి సామాన్లు కూడా ఫ్రీగా ఇవ్వాలి. ఆ బిల్డింగ్ ఖర్చు ఒక రోజుకి 5,000 రూపాయలు వేసి, ఎందుకంటే షాజహూర్ గారి కలలను ఇలా తీర్చిదిద్దాల. ఇలా 12 కోట్ల రూపాయలు, 17 కోట్ల రూపాయలు మీరు దండుకుంటానికి, మీరు కమిషన్లు కొట్టుకుంటానికి తీసుకొచ్చి ఇవాళ ఆ బిల్డింగ్కి ఎటు చూసినా 5 కోట్లు ఖర్చు అవ్వాల. ఇవాళ చూస్తే మీరు 15 కోట్లు మీ హయాంలో చూపించారు దానికి. కాబట్టి మేము ఒకటే అంటున్నాం, ఇప్పుడు ఎవరు ఎక్కినా పాలక మండలి కేవలం 5,000 రూపాయలకి అద్దె పెట్టాలి. లేదంటే రానున్న కాలంలో అదే 5,000కి మనం ఇచ్చి సామాన్లు కూడా ఫ్రీ ఇస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.